ZB9 news కి స్వాగతం. రైతును రాజును చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ ఐకెపి సెంటర్ ను అధికారులు పార్టీ శ్రేణులతో కలిసి ప్రారంభించారు. కోట్లాడి సాధించుకున్న తెలంగాణలో రైతు వివక్షకు గురయ్యాడని, కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకునేందుకు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, సన్నవడ్లకు 500 బోనస్ చారిత్రాత్మక నిర్ణయమన్నారు. రైతు ముఖంలో చిరునవ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. తెలంగాణను దేశానికి రోల్డ్ మోడల్ గా మార్చేందుకు రేవంత్ సేన పనిచేస్తుందని, ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా రైతు ఎదగాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
తలకాయ వలిగిపోతుంది. రైతులు తక్కువ ఉన్నారు, వడ్లు ఎక్కువ ఉన్నాయి, రైతులు తక్కువ ఉన్నారు.
వయసు 3 కలిసి ఇక్కడ వయసు తీసుకో.
కోతల మీద ఉన్నారన్న.
ఇది చూడాలి.
చేస్తారని చెప్పి కొంచెం వేరే వేరే
నాయకత్వం కాంగ్రెస్ పార్టీ.
ఏ సరే కొబ్బరికాయ ఇస్తారా?
ఆర్ఐ గారు రండి.
ప్లీజ్ నా జరిగే
బాబు కొంచెం
అన్నా ఇటు పోయండి అన్న, పోయండి.
అది కాంటా సెట్ అయినాక చూస్తాడే, కాంటా సెట్ కానీ.
దాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ రామగుండం లేదా ఆదర్శ కాన్స్టిట్యున్సీగా చేస్తానని చెప్పి ఆ ఎలక్షన్ల ముందు చెప్పిన విధంగా ఈరోజు మన ముందుకు విచ్చేసినటువంటి
పోతున్నా. నువ్వు యాక్టింగ్ చేయి తిన్నట్టు.
మీరు అందరు చూస్తా ఉన్నారు, రెండో సంవత్సరం నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ రెండవ పంట, ఈ రెండవ పంట ఒక్క గింజ కూడా కోయకుండా ఎలాంటి తాళనో దుబ్బనో మన్ననో రైతుని ఇబ్బంది పెట్టకుండా పండించిన ప్రతి పంటను ఈరోజు కొంటా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఒకటే ఉండే, ఇదే కళ్ళంలో వర్షాలు పడి ఆ రోజు లారీలు పెట్టి ఎక్కించి తాళని దుమ్మని ఏదో అని మొలకలు వచ్చినాయని నానా గోస పెట్టి 14 14 కిలోలు కోసారు. ఈడ 6 కిలోలు కోస్తే, ఒకరు 8 కిలోలు కోస్తే, మిల్లు పోతే ఇంకో 4 కిలోలు కోస్తే 14 కిలోలు కోసారు. ఒక్కొక్క రైతుకు 70,000 దాకా కూడా నష్టం వచ్చింది. అప్పుడు కూడా మనోరు వస్తే ఇక్కడ బాధపడుతుండే ఆయన, కానీ ఏం చేయలేని పరిస్థితి. నేను ఈ నుంచి ఆడదాకా మీరు ఒక్కొక్క ఆడబిడ్డ ఇంటి రైతు అయితే బొలబొల ఏడుస్తా ఉంటే ఆడబిడ్డలు ఆ కన్నీరు ఆపేవాడు లేకుండే, చూసేటోడు లేకుండే. ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు కూడా నేను వచ్చి నిలబడ్డ వాళ్ళ ఎంబడి మాట ఇచ్చినాం. ఇవాళ ప్రభుత్వం రాగానే ఒక్క గింజ కూడా కోయమని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ మాట నిలబెట్టుకున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు రైతు ముఖాన చిరునవ్వు ఉండాలి, ఆ కుటుంబంలో అన్నం పెట్టేవాడు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఒక ఆలోచనతోటి ఇవాళ 2 లక్షల లోపు రుణం మాఫీ చేసినాం. ఇవాళ రైతు భరోసా ఇస్తున్నాం, రైతు ఆత్మీయ భరోసా కూడా ఇస్తా ఉన్నాం. సన్నాలకు 500 ఇస్తా ఉన్నాం బోనస్. ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా, ఒక రామగుండం నియోజకవర్గం కాదు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆ జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా 2 లక్షల ఎకరాల పంట పెట్టే పెద్దపల్లిలో 56 కోట్ల రూపాయలు బోనస్ వచ్చింది. ఇవాళ మన ఊళ్ళలో ఏ ఊరికి పోయినా అన్నా నాకు 1,50,000 వచ్చింది బోనస్. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, 10 ఏళ్ళు 10 కాలాల పాటు ఉండాలి, ఉంటే ఇవాళ రైతు బాగుపడతారని చెప్పి ఇవాళ అంటా ఉన్నారు. గర్వం అనిపిస్తా ఉంది. ఆడబిడ్డలు ఇళ్ళలోకి వెళ్ళొచ్చి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాడు. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాడు. మా నాయనకు బాగా జరిగింది. ఇవాళ గ్యాస్ 500కే వస్తా ఉంది. ఒక పేదరాలు వచ్చి నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందన్నా, ఇల్లు కట్టురా, ఇంట్లో అడుగు పెట్టుమని అంటా ఉన్నారు. దీంతో పాటు చదువుకున్న యువకులు ఇవాళ రాజీవ్ యువ వికాస్ చేస్తున్నారన్నా, మాకు అవకాశం ఏంటి? మా అన్నకు నౌకరు వచ్చింది, 60,000 నౌకర్లో మా అన్నకు వచ్చింది, నాకు రాలే, కానీ రాజీవ్ యువ వికాస్ ఇస్తారట, ఇవ్వండి అన్నా మేము పెట్టుకుంటామని చెప్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సంక్షేమాలు ఎక్కడ కూడా చూడలేదు అని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు, 10 ఏళ్ల పాటు ఉండాలి, జీవితాంతం ఉండాలి, ఇదే మాదిరిగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు తప్ప ఇవాళ ఇంత సంతోషంగా ఉంటా ఉంటే ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఏమో రైతు వ్యతిరేకి, రైతులు పండించిన ధరను పంట దేశవ్యాప్తంగా కొనదు, వాళ్ళపై చట్టాలు తీసి ట్రాక్టర్లు తొక్కి చంపుతా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళ సంగతి 10 సంవత్సరాలు మున్నర దాకా మీరే చూసారు.